ఏమండి, మీ అమ్మగారు మా అమ్మ కలిసి గుడికి వెళ్ళారు. If you don't mind, వాళ్ళు వచ్చేదాకా ఇక్కడే కూర్చోండి. రండి.
మీరు ఎలా ఉన్నారు?
ఫైన్. మీరేం తీసుకుంటారు? కాఫీ?
అయ్యో అక్కర్లేదు.
Tea?
It's all right.
No, మీరేదో ఒకటి తీసుకోవాలి. Thums Up?
Okay, Thums Up. పద్మగారు, పద్మగారు, ఎందుకని ఏడుస్తున్నారు? What's the matter? Please, what happen?
Sorry, I'm very sorry.
Oh, why sorry? Please tell me what happen.
ఆ రోజు మిమ్మల్ని కొట్టాను.
<laughs> ఆ రోజు కొట్టిన దానికి ఈ రోజు బాధపడుతున్నారా?
అప్పుడు మీకు చెప్పలేకపోయాను.
<laughs> నేను అది ఎప్పుడూ మర్చిపోయాను. నిజానికి ఆ రోజు మీరు కొట్టింది నన్ను కాదు, డాక్టర్ మీద ఉన్న కోపాన్ని. నా మీద నిజంగా మీకు కోపం ఉందనుకోండి, నన్ను మళ్ళీ మీ ఇంటికి ఎందుకు పిలుస్తారు? కాఫీ, టీ, థమ్స్అప్ ఎందుకు ఆఫర్ చేస్తారు? అదిగో మళ్ళీ ఏడుస్తున్నారు. ఏడుస్తే వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను అంతే.
Please.
That's right, that's right. చూడండి, అసలు మీరు ఇంకెప్పుడు ఏడవటానికి వీల్లేదు, అసలు మూడిగా ఉండటానికి వీల్లేదు. చూడండి చూడండి, ఈ ఆల్బంలో ఎంత బాగున్నారు, ఆ మోడర్న్ డ్రెస్సెస్లో ఎంత హ్యాపీగా ఎంత అందంగా ఉన్నారు చూడండి. మీరు ఎప్పుడు అలా నవ్వుతూనే ఉండాలి.
ఏమిటి అలా చూస్తున్నావు?
ఏం లేదు.
ఏమీ లేకుండా ఎలా ఉంటుంది? ఏదో ఉంటుంది, చెప్పు.
డాక్టర్, ఎవరో పేషెంట్ కడుపు నొప్పితో స్పృహ తప్పి పడిపోతే వార్డులో అడ్మిట్ చేశారు. డాక్టర్,
సిస్టర్, వెంటనే ఎక్స్రే తీయించండి.
నాకు డబ్బు కావాలి, నేను పుస్తకాలు కొనాలి.
నువ్వు చదివే ఉద్యోగాలు చేయక్కర్లేదు, ఊళ్ళో ఎక్కర్లేదు, కానీ ముందా సీసా తీసురా.
నేను వెళ్ళనా?
రే రే గాడిద, నీకు రోజు రోజుకి ఊరు ఎక్కువ అవుతుంది.
ఆ ముండాలి సినిమాలు తీసుకెళ్ళాక ఎక్కడి నుంచి డబ్బులు?
నీకు నాకు
మాట్లాడినాడు.
నేను ఊళ్ళో లేకపోయేసరికి మీరు గోరింటాకు పెట్టుకుంటారు, గోంగూరాకు పెట్టుకుంటారు. సోకులు ఎక్కువైపోయాయి నీకు. సోకులు ఎక్కువైపోయాయి నీకు. నోరు మూస్తావా లేదా? రే రే
Doctor, doctor,
I'm sorry, I'm sorry.
ఏం జరిగింది డాక్టర్?
ఏం లేదు, ఆపరేషన్కి ఏర్పాటు చేయండి.
ఇప్పుడు ఆయన ఎక్కడున్నారో తెలుసా?
నువ్వేటి ఊరికి ఇదైపోతావు? ఆడు ఎక్కడుంటే ఏటి? ఆడు చేసిన పాపానికి ఆడు అలా అలా అయిపోయినాడు.
నువ్వేంటి పళ్ళెంలో తినేస్తావేటి? అంటే టేబుల్ బల్ల మీద ఎట్టు తినడం చేతకాదు. ఏం కాదు, టేబుల్ బల్ల మీద తింటాడు.
నీకేటి చేతనవును? ఆ కాలు దించి సరికూకో.
నన్నంటావేటి? ముందు నువ్వు సరిగ్గా తిని చావు.
మావయ్య ఎప్పుడు వచ్చారు మీరు?
ఓరో రాముడు రా, వచ్చి 2 రోజులు అయిపోయినది.
మీరు వచ్చి 2 రోజులు అయిందా?
అవునరా రాముడు, ఫేస్ పౌడర్ వ్యాపారం పెడదామని వచ్చినాను.
ఫేస్ పౌడర్ ఏంటి నీ ముఖము? Teeth powder.
అవును, నానేటన్నాను టీత్ పౌడర్ కదా అన్నాను.
టీత్ పౌడర్ ఎక్కడా? ఫేస్ పౌడర్ ఎక్కడా?
సరే సర్లే, కూర్చోండి కూర్చొని భోంచేయండి.
కూర్చోంటారా?
అది కాదురా, పళ్ళపొడి వ్యాపారం. ఇదిగో శాంపిల్స్ కూడా తీసుకొచ్చారు. ఈ పళ్ళపొడి వ్యాపారం చేస్తూ ఇక్కడే ఉంటారట. వేరే ఇల్లు కూడా తీసుకున్నారట.
వేరే ఇల్లు ఎందుకమ్మా, మన ఇంట్లో ఉండొచ్చుగా. ఏం మావయ్య?
భలే ఓడివే, పళ్ళపొడి అంటే ఈతనుకున్నావు, పేడగీడ కంపెత్తిపోద్ది. వద్దు. ఓ రాముడా, మా ఆసుపత్రికి వచ్చే వాళ్ళందరికీ మన సింహాచలం నరసింహస్వామి పళ్ళపొడి వాడమని చెప్పకూడదు ఏంటి?
చెప్పేదేటి? పళ్ళపొడి కంపెనీ ఎవరిదనుకుంటున్నావు? ఆడిదే ఆడే చెప్తాడు. ఒరే రాముడు, ఈ సంగతి నీకు తెలుసా? తాగి తాగి మీ అయ్యి ఒళ్ళు అంతా చెడిపోయినది. ఆస్తి అంతా రాయించేసుకున్నాను, బయటికి గంటేసినదిరా. ఆడి దేశాలు పని.
ఆడి గొడవతోటి మనకెందుకు, మన సంగతి ఏదో చెప్పకుండా. చట్నీ.
ఓ రాముడు, మళ్ళీ మీ అత్త కడుపు వచ్చేసినది. రేపోసారి తనిఖీ చేస్తావేటి?
అలాగే, రేపు పొద్దున హాస్పిటల్ తీసుకురా.
రాముడు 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 రాముడు.
సిస్టర్, డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తున్నారు?
రేపే డాక్టర్.
రాముడు.
సరే అయితే.
నీ బతుకు బొగ్గులైపోను, నీ బతుకు బాధైపోను. నన్ను నీకేం చేశారా? నన్ను గడిపిస్తున్నావు?
డాక్టర్ గారు ఏమన్నారు?
ఏమన్నాడేంటి? నెల నెలను తీసుకొచ్చినాడు కదా, నెలే కాదు అసలు నెలే ఆగిపోయినాయి. నాను నేను ఎవరితో చెప్పుకోను. నా బతికే గ్యాస్ అయిపోలేదు బాబు, నా బతికే నాశనం అయిపోలేదు బాబు.
అమ్మా నర్సమ్మ, ఆ వెళ్తున్న వాళ్ళు కాస్త పిలువమ్మా.
అలాగే.
నా మాట వినవే.
ఏమండి, మిమ్మల్ని పిలుస్తున్నారు.
నన్నేందుకు పిలుస్తారు? నాను రాను. అప్పుడే చెప్పేసినారు కదా ఏంటి లేదని, నాను చూపించుకోను.
చూపించుకోవడానికి కాదు, ఎవరో మీ తాలూకు మనిషి అంట.
మా తాలూకు వాళ్ళు ఎవరు లేరే ఇక్కడ. ఏమే అదేంటి చూద్దాం రావే. రావే అన్న పరువు తీకే ఎవరితో చెప్పకే. ఇది ఎవరు నరసమ్మ?
ఆయనే.
మల్లయ్య.
ఈ మాయదారి సచ్చినాడు ఇక్కడ సచ్చినాడేటి?
ఏటి ఏటైందిరా? కడుపు కోసేసినారా ఏటి?
ఏముంది, చేసిన దానికి అనుభవిస్తున్నాను.
మరి చేసిన తప్పుకు అనుభవించక తప్పుతుందేటి?
అది సరిగానే రాముడు గారు నిన్ను చూసినాడా?
వాడే ఈ ఆపరేషన్ చేశాడు.
రాముడు ఆపరేషన్ చేసినాడా? ఏటన్నాడు ఏటి?
ఏమనలేదు చెల్లమ్మ, ఎంత పలకరించినా మాట్లాడలేదు.
నువ్వు చేసిన పెంట పనికి ఆడెందుకు మాట్లాడతాడు?
అవును మల్లయ్య, నేను చేసిన తప్పు తెలుసుకున్నాను. కావాలంటే దాని కాళ్ళు కూడా పట్టుకుంటాను. ఇప్పుడు నేను ఎక్కడికి పోనురా? ఒరే, నాకు తలదాచుకోవడానికి చోటిప్పించండి రా.
ఏటంత?
నానేటంతను, నువ్వేటంటే నేను అదే అంతను. కానీ అటు ఒప్పుకుంటాడా అని.
ఎందుకు ఒప్పుకోడు ఏటి? ఈ ఎదవ ఎప్పుడు ఎదవనా ఉంటాడా? చేసిన తప్పు తెలుసుకున్నాడు కదా, మన రాముడితో చెప్పు చూద్దాం, కాదంటాడు ఏటి?